హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు వీడియోలో గులాబ్ జామున్ చేసే విధానాన్ని మీకు చూపిస్తున్నాను. ఎంతో రుచికరమైన గులాబ్ జామున్ చూస్తేనే నోరూరిపోతుంది, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈరోజైతే నేను మా పాప కోసం గులాబ్ జామున్ చేశానండి. ఈరోజు మా పాపకు తినిపిస్తున్నాను.
ఎలా ఉంది మా?
బాగుంది.
బాగుందా?
చూడండి ఎంతో టేస్టీగా ఉంది, పుట్టుకుంటేనే పగిలిపోయేలా ఉంది గులాబ్ జామున్. ఈ గులాబ్ జామున్ని ఇప్పుడు చేసే విధానాన్ని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్ వాడుతున్నాను ఫ్రెండ్స్. ఎంటీఆర్ గులాబ్ జామున్ పొడి వేసినాను. ఇప్పుడు బాగా కలుపుకుంటున్నాను. వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఉంటలు కట్టుకోకున్నట్లు స్మూత్గా పిండి ఎంత స్మూత్ ఉంటే అంత బాగా వస్తాయి గులాబ్ జామున్ని. ఫా ఇంత బాగా ఫాస్ట్గా తట్టుకోవాలి. ఒక పక్క నేను పాకానికి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పాకం వాటర్ వేసుకొని, షుగర్ ఎక్కువ ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు, షుగర్ మీడియంగా తినేవాళ్ళు మీడియంగా వేసుకొనేసి పాకం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వంటలు చేసి దాన్ని వేపుకునే లోపల పాకం ప్రిపేర్ అయిపోతుంది ఫ్రెండ్స్. నేను పాకం అయితే అలా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఇలా వాటర్ వేసుకొని కొంచెం కొంచెంగా బాగా తడుపుకోవాలి ఫ్రెండ్స్ ఫాస్ట్గా. ఇలా బాగా తడిపేసుకున్నాక ఇలా బాగా తడుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా బాగా పిసుకుతుంటే కొంచెం నెయ్యి వేసి బాగా తడుపుకున్నాను ఫ్రెండ్స్. ఇలా బాగా తడుపుకున్నాక కడాయి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఆయిల్ ఆయిల్ కోసము. ఇప్పుడు వేపుకునేదానికి కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యే లోపల నేను ఉంటలు కట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ఉంటలు బాగా రౌండ్గా కట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కడే కానీ కట్ అయినట్ల అట్లా ఉంటే బాగా రౌండ్గా నీట్గా ఉంటలు కట్టుకోవాలి. మనం నూనెలో బాగా ఎర్రగా వేపుకుంటే గిన అప్పుడు మనం పాకంలోకి వేసుకున్న ఉంటలు ఉంటలుగా రావు ఫ్రెండ్స్, బాగా నీట్గా వస్తాయి గులాబ్ జామున్. ఇట్లా ముట్టుకుంటేనే పగిలిపోయేలాగా ఉంటాయి గులాబ్ జామున్స్. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిందేమో చూస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ ఇంకా హీట్ అవుతుంది.
ఇప్పుడు ఆయిల్లోకి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. కొంచెం ఎర్రగా వేగేంత వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎర్రగా వేగినాక ఇలా అన్ని ఎర్రగా వేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా ఎర్రగా వేగించాలి ఆయిల్లో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎర్రగా అయినాయి. ఇప్పుడు ఎర్రగా వేగినవన్నీ తీసేసుకొనేసి ఇప్పుడు అన్నీ చేసిన వంటలన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అన్ని వంటలన్నీ తీసేసుకొని పాకం రెడీ అయిందేమో చూసేసుకోవాలి ఫ్రెండ్స్. పాకం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. అందుకోసం ఇంకా అన్ని వంటలన్నీ ఇప్పుడు పాకంలోకి వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పాకంలోకి వేసుకొని అట్లా ఇడిచిపెట్టద్దండి ఫ్రెండ్స్. కొంచెం గెంటి తీసుకొని అన్ని గులాబ్ జామున్స్ అన్నీ వాటర్లోకి ముంచండి ఫ్రెండ్స్. బాగా మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల వరకు ఇట్లే మూత పెట్టేసుకొని ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గులాబ్ జామ్ చూస్తే నేను నోరూరిపోతుంది. మీరు టేస్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.